కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అధికారులు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో పట్టణంలో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ జీఎస్టీపై అవగాహన కల్పించడం జరిగింది. జీఎస్టీ తగ్గించడం వలన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, జీఎస్టీ తగ్గినప్పటికీ కొంతమంది వ్యాపారదారులు పాత ధరలకు వస్తువులు విక్రయిస్తున్నారని, దీనిపై ప్రజలు అవగాహన పెంచుకొని కొనుగోలు చేయాలని సూచించారు. ఈ ర్యాలీలో జిల్లా స్థాయి అధికారులు అలమండ సత్యవతి చలమయ్య, ఏలేశ్వరం టీడీపీ మండల అధ్యక్షులు జ్యోతుల పెదబాబు, మేడిశెట్టి సూర్యకిరణ్, బ్యాంక్ రాజు, బొద్దిరెడ్డి గోపి, ముదినారాయణ స్వామి, బస్సు ప్రసాద్, ధనియాల వీరభద్ర తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ స్లాబ్ విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి మద్దతు ఇస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగా ఇందాక దీనికి సంబంధించి మేడం అన్ని వివరంగా చెప్పడం జరిగింది. నేను సింపుల్గా ఈ రోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో ఈ జీఎస్టీ ఈ టూ పాయింట్ ఓ స్లాబ్ విధానంలో ప్రతి వాహన వినియోగదారుడికి, ప్రతి రైతుకు, ప్రతి వ్యాపారికి ఎంత వరకు ఇది ఉపయోగపడుతుంది అన్నది ఇందాక ఆవిడ చక్కగా వివరించడం జరిగింది. నిజంగా దీనివల్ల ఈ ఈ స్లాబ్ విధానంలో ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉన్న పన్ను ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంటేజ్ అయింది. అంటే ఒక వ్యాపారికి దీనివల్ల వారికి అమ్మకాలు పెరుగుతాయి, ఒక వినియోగదారునికి వారికి వారికి అందుబాటులో అన్నది ముందుకు వస్తుంది ఈ రేట్ల వలన అని చెప్పి ఒక చిన్న కారు కొనుక్కోవాలంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వ్యక్తి నాలుగు లక్షల రూపాయల లోపు ఈరోజు కారు లభిస్తుందంటే వారు కారు కొనుక్కునే అనే కొనుక్కోవాలనే ఒక కలని ఈ విధానంలో వారు నిజం చేసుకోవచ్చు. ఇలా వాహనాలకు సంబంధించి చెప్పడం జరిగింది. ఏదైతే టూ వీలర్స్, ట్రాక్టర్స్ వీటిలన్నిటి మీద కూడా ఈ వీటి ట్యాక్స్ తగ్గించి అందుబాటులోకి ఒక పేద మధ్యతరగతి వాళ్ళకి అన్నిట్లో అందుబాటులోకి తీసుకురావాలన్న ఒక నిర్ణయం మీద మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. పేద ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుంది అనుకోవడానికి ఇది మరొక నిదర్శనం. ఆర్థికంగా నిజంగా వీటి వలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కొంచెం భారం ఉన్నప్పటికీ పేదలకు ఆర్థికంగా భారం ఉండకూడదు, వారికి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక ఆర్థిక భరోసా కల్పించాలనే ఒక ఒక నిర్ణయంతో ఈ విధానాన్ని వారు సమర్థించడం జరిగింది. ఇందాక చెప్పినప్పుడు ప్రతి రైతుకి అంటే ఈ ఈ వాహనాలైనా సంబంధించి కాదు, అగ్రికల్చర్ సంబంధించి ఇన్స్ట్రుమెంట్స్ వాటి మీద కూడా ట్యాక్స్ తగ్గించడం వల్ల వాళ్ళు వారు కొత్తగా ఈ పరికరాలు కొనుక్కోవడం వల్ల వారి వ్యవసాయం కూడా సులభతరం చేసుకోవచ్చు. ఒక రైతుకి కూడా ఇది ఎంతో అండగా ఉంటుందన్నది ఈ స్లాబ్ విధానం అన్నది ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో ట్యాక్స్లకు సంబంధించి ఎంతో ఉపయోగపడతాయి అన్నది కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి.
వీటిలన్నిటినీ కూడా మనం కర్తవ్యం మన
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి పన్ను సంస్కరణలు తెచ్చారు. ఇంతకుముందు జిఎస్టీలో నాలుగు స్లాబులు ఉండేవండి. ఐదు శాతము, పన్ పన్నెండు శాతము, పద్దెనిమిది శాతము, ఇరవై ఎనిమిది శాతంగా ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు స్లాబులకు పరిమితం చేశారు. కేవలం ఐదు శాతము మరియు పద్దెనిమిది శాతము, అంటే మధ్యలో పన్నెండు శాతము, ఇరవై ఎనిమిది శాతము తీసివేయడం జరిగింది. మొత్తం అన్ని రకాల వస్తువుల మీద మనం చిన్న అగ్గిపెట్టి కొన్నా కూడా మనకు తెలియకుండా దానిలో మనం పన్ను చెల్లిస్తూ ఉంటాము. ఈ ఈ పన్నుల్ని మనం ఇప్పుడు తగ్గించుకోవడం జరిగింది. డైలీ అది సింపుల్గా అంటే మనం ఇప్పుడు ఏర్పాటు చేసుకున్న మీటింగ్ యొక్క ఉద్దేశం రవాణా రంగము, కానీ మనకి కొంచెం ఇంట్రొడక్షన్ చాలా లైట్గా చెప్తాను, తర్వాత మన రవాణా రంగం గురించి వివరిస్తాను.
ప్రోగ్రామ్ అయితే మనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాళ్ళు మనకి ఇది కండక్ట్ చేస్తున్నారండి. దీని దీనివల్ల ఏంటంటే మనకి ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్లో మనకి వాహనదారులకి ఏంటంటే ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది యాక్చువల్గా మనకి ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుందండి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది. దాన్ని మనకి ఫైవ్ పర్సెంట్ వచ్చింది. అంటే ఒక థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ మీద మనకి సెవెన్ పర్సెంట్ ఆదా పొందిందన్నమాట వాహనదారులకి. ఓకే, అలాగే వాహన రవాణా ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్కి వచ్చి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుందండి మనకి జీఎస్టీ. దానిలో ఎయిటీన్ పర్సెంట్ ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అయ్యిందండి. అలాగే మన బస్సులు, మినీ బస్సులకేమో ట్వంటీ ఎయిట్ ఉండేది, ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది. అలాగే ట్రాక్టర్స్కి ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్ వచ్చింది. ఇలా ఇందులో చూసుకున్నా కానీ రవాణా రంగంలో మనకి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా మనకి G S T super super G S T super savings ద్వారా మనకి జీఎస్టీ బాగా తగ్గి వాహనదారులు చాలా లబ్ధి పొందుతున్నారండి. మెయిన్ ఆటో వాళ్ళు అందరూ కూడా ఏంటంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా బాగా తగ్గింది. ఇది యాక్చువల్గా మనకి ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్కి వచ్చిందండి.